ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నామములో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యక్ష గుడార సంబంధమైనటువంటి పాఠాలు మనం నేర్చుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆవరణము, ఆవరణ సంబంధమైనటువంటి ఆ ప్రాకారాన్ని గూర్చి, ద్వారాన్ని గూర్చి, అలాగే బలిపీఠము, గంగాళము సంబంధిత విషయాలన్నీ కూడా గత పాఠాల్లో మీకు జ్ఞాపకం చేశాను. పోయిన పాఠంలో, గత పాఠంలో మందిర సంబంధమైనటువంటి అంటే పరిశుద్ధ స్థలము, రెండవ భాగంగా పరిశుద్ధ స్థల సంబంధమైన మందిరం యొక్క నిలువు పలకలు, అడ్డకర్రలు, దిమ్మలు, మరి వీటన్నిటి గురించి కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు మరి ఆ యొక్క మందిర తెరలను గూర్చి మనం నేర్చుకోబోతూ ఉన్నాము. ఓకే, చాలా కొత్త సందేశం, జాగ్రత్తగా వినండి. దేవుని వాక్యంలో మనం చూస్తున్న నిర్గమకాండం ఇరవై ఆరవ అధ్యాయంలో మనం చదువుతూ ఉన్నాము. మందిరం యొక్క తెరలను చేయబడుట చేసిరి. చూడండి, దేంతో చేశారు మందిర తెరలు, ఎన్ని చేశారు, వాటి కొలతలు, ఆ కొలతల యొక్క అర్థాలు, వీటిని గూర్చి, అలాగే పైకప్పు, మరి వాటి సంబంధిత విషయాలు, ఇవన్నీ కూడా మీకు చెప్తాను. చివరి వరకు కూడా జాగ్రత్తగా మరి వినండి, అర్థం చేసుకోండి. చూడండి, వాక్యంలో రాయబడతా ఉంది, మందిరం యొక్క తెరలు పది తెరలతో చేయబడింది, పది తెరలతో చేయబడింది. అలాగే నీల ధూమ్ర రక్తవర్ణములు, నీల ధూమ్ర రక్తవర్ణములు కలిగిన పేనిన సన్నని నారతో చేయబడినటువంటి తెరలుగా మనం వీటిని చూస్తూ ఉన్నాము. సో చూడండి, ఇక్కడ పది అనేటువంటి మాట మనం గమనించినట్లయితే కనుక పది అనగానే బహుశా మీకు తెలుసు అనుకుంటున్నాను, దేవుని వాక్యానికి గుర్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బహు స్పష్టంగా చెప్పారు, నేను ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను అని ప్రభువు చెప్పారు. సో పది అంటే ఏంటంటే ధర్మశాస్త్రమును యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉంది. ప్రతి పాఠంలో మీకు చెప్తా ఉన్నాను, ప్రత్యక్ష గుడారము దానిలో ఉన్నటువంటివన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి సూచనగా, అలాగే సంఘానికి కూడా సూచనగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. సో అందుచేత యేసు ప్రభు వారు ఎలాగైతే ఆయన వాక్యాన్ని నెరవేర్చడానికి, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చానని ప్రభు చెప్పారో, అలాగే దేవుని వాక్యము మన పట్ల కూడా నెరవేర్చబడవలసి ఉన్నది అనే విషయాన్ని ఈ పది ఆవరణ మందిర తెరలు పది తెరలు మనకి తెలియచేస్తూ ఉన్నాయి. చూడండి, ఐదు తెరలు ఒకటిగాను ఐదు తెరలు ఒకటిగాను అవి మరి కలపబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అంటే ఐదు తెరలు ఒకటిగా, ఐదు తెరలు ఒకటిగా ఆ గుండీలతో మరి వాటిని జతపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. సో ఐదు అనగా మరి ఇశ్రాయేలీలు అర్పించేటువంటి ఐదు బలులను మనం చూస్తూ ఉన్నాము. అలాగే మరి ఒక ఐదు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు పొందిన ఆయన గాయములు, ఆయన శరీరము పొందిన గాయములను తెలియజేసేదిగా చూస్తూ ఉన్నాము. అర్థమవుతుంది కదా మీకు? పది అనగా దేవుని వాక్యము నెరవేర్చడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చారు. ఎలా నెరవేర్చారు? పాపము పరిహరించబడినట్లుగా ఇశ్రాయేలీలు బలులను అర్పించుతూ ఉండేవారు. దహన బలి, నైవేద్యము, పాప పరిహారార్థ బలి, సమాధాన బలి, అపరాధ పరిహారార్థ బలి అని ఐదు బలులు అర్పిస్తూ ఉండేవారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక్కడే ఒక్కమారే సమస్త మానవాళి కొరకు బలిగావించబడినారని మనం చూస్తూ ఉన్నాం. అందుచేతనే ఆయన శరీరము పొందిన గాయములు చూడండి, తలపై యేసయ్య ముళ్ళ కిరీటము, అలాగే చేతులలో కాళ్ళలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు, అలాగే శరీరం అంతటా కూడా కొరడా దెబ్బలు. అర్థమవుతుంది కదా? యేసు ప్రభువారు ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చారు. మనము కూడా దేవుని వాక్యమును నెరవేర్చవలసిన వారమై ఉన్నాము. మరి నీలధూమ్ర రక్తవర్ణాలు అంటే ఏంటి అంటే, నీలము అనగా పరలోకానికి, ధూమ్రము అనగా యాజకత్వానికి, రక్తవర్ణము అనగా యేసు రక్తానికి సూచనగా ఉంది. యేసు ప్రభువారు పరలోకం నుండి ఆయన వచ్చారు. ప్రధాన యాజకునిగా ఆయన రక్తాన్ని మనందరి కొరకు ఆయన చిందించారు. మనము ఇహలోకమైన సంబంధమైన వారమైనప్పటికీ కూడా పరలోక పౌరసత్వము పొందిన వారమై ఉన్నాము. క్రీస్తు రక్తము ద్వారా యాజకులుగా చేయబడి, పేతురుభక్తుడు అంటాడు కదా, క్రీస్తు రక్తము ద్వారా యాజకులుగా చేయబడి పరలోక పౌరసత్వాన్ని మనమందరం కూడా పొందిన వారము. ఓకే, కనుక దేవుని వాక్యాన్ని మనం నెరవేర్చవలసినటువంటి వారమై ఉన్నాము. అర్థమవుతుంది కదా మీకు? అందుకని ఇక్కడ మనం చూస్తున్నట్లయితే గనక మరి తెరలు యొక్క పొడుగు వెడల్పుల కొలతలు కూడా రాయబడ్డాయి. చూడండి, ఎనభై ఇరవై ఎనిమిది మూరలు పొడవు, నాలుగు మూరల వెడల్పు. ఇరవై ఎనిమిది మూరలు, నాలుగు మూరలు. మరి నాలుగు అనగా మనం చూస్తూ ఉన్నాము యేసుక్రీస్తు ప్రభువారు ఆ శరీరము పొందిన నాలుగు అనుభవాలు. శిలువ శ్రమల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పొందిన, ఆయన ఆయన శరీరము పొందిన నాలుగు అనుభవాలు. ఏంట నాలుగు అనుభవాలు? మొదటిగా క్రీస్తు ప్రభువారి శరీరము శిలువ శ్రమల కొరకు తన శరీరమును యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే సిద్ధపరచుకున్నారు. సిద్ధపరచబడిన యేసుక్రీస్తు ప్రభువారి శరీరము మొదటి అనుభవం. రెండవ అనుభవం మనం చూస్తున్నట్లయితే కనుక శ్రమ పొందిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శరీరము. మూడవ అనుభవం ఏంటంటే సమాధి చేయబడిన క్రీస్తు ప్రభువారి శరీరం. నాలుగవది తెలుసు కదా, తిరిగి లేచిబడిన తిరిగి లేచిన అనుభవం పొందిన క్రీస్తు శరీరం. ఈ నాలుగు అనుభవాలు క్రీస్తు శరీరం పట్ల నెరవేర్చబడ్డాయి. అవి సంపూర్ణంగా నెరవేర్చబడ్డాయి. ఇది పొడుగు వెడల్పులు యొక్క కొలతలు చెప్పేటువంటి మాట. క్రీస్తు ప్రభువారి శరీరం పట్ల ఈ నాలుగు అనుభవాలు సంపూర్ణంగా ఆయన నెరవేర్చారు. ఆయన తను తను సంపూర్ణంగా సిద్ధపరచుకున్నారు, సంపూర్ణంగా శ్రమ పొందారు, సమాధి చేయబడ్డారు, సంపూర్ణంగా ఆయన తిరిగి లేచారు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి శరీరము అను తెర అని వ్రాయబడింది. చూడండి, ఆ వచనం ఒకసారి మీకు ఇస్తున్నాను చూడండి. యేసుక్రీస్తు ప్రభువారి శరీరము అనేది ఒక తెరవలే, ఆ తెరలో నుండి నూతనమైన జీవపు మార్గాన్ని మనమందరం కూడా మరి పరమునకు మనము చూడగలిగాము, పొందగలిగాము. యేసుక్రీస్తు ప్రభువారి శరీరం అనే తెర చినుగబడుట ద్వారా, చింపబడు ద్వారా నూతనమైన జీవము కలిగినటువంటి శ్రేష్టమైన మార్గమును మనం చూడగలిగాము. సో అందుచేత ఈ యొక్క తెరలో ఎలాగైతే యేసుక్రీస్తు ప్రభువారి శరీరం పొందినటువంటి నాలుగు అనుభవాలు చెప్తా ఉందో, మనము ఆ అనుభవాలలో నుండి, క్రీస్తు శరీరం పొందిన అనుభవాల్లో నుండి పరలోక మార్గాన్ని మనం చూడగలిగాం కనుక ఆ మార్గంలో మనం ముందుకు పయనించవలసినటువంటి వారమై ఉన్నాము అనే విషయాన్ని ఇక్కడ దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఇక్కడికి మరి మూడు సంగతులు అవినివి. నాలుగవ మాట మనం చూస్తున్నట్లయితే గనక ఈ తెరలు గూర్చినటువంటి నాలుగవ మాట, ఈ తెరలు కెరూబులతో అలంకరించబడినవిగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కెరూబులతో అలంకరింపబడిన తెరలు. ఓకేనండి. కెరూబులు అనగా దేవుని ప్రభావాన్ని ప్రత్యక్షపరిచేటువంటి వారు.
యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప ప్రభావము కలిగినటువంటి వాడు. ఆయన ప్రభావమును వస్త్రముగా ధరించిన వాడు. ఆయన కలిగిన క్రీస్తు ప్రభువారి యొక్క శరీరమును బహు స్పష్టంగా మన ముందు తేటపరుస్తున్నారు. అలాగే యేసు ప్రభువారు ఆయన ప్రభావాన్ని మనకు అనుగ్రహించారు. ఆయన ప్రభావముతో మనం నిండిన వారమై ఉన్నాము. ఆయన ప్రభావం కలిగిన వారంగా మనం ఉండాలి. ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము కెరూబుల యొక్క అనుభవము. ఓకేనండి, అర్థమవుతుంది కదా. ఇక్కడ నాలుగు అనుభవాలు. ఐదవ మాట మనం చూస్తున్నట్లయితే మీకు ఇందాక చెప్పాను కదా, తెరలు ఒకదానికి ఒకదానికి జత చేయడానికి వంద నీలి నూలు కొలుకులు, యాభై బంగారు గుండీలు చేయవలెను. వంద నీలి నూలు కొలుకులు, యాభై బంగారు గుండు, అంటే ఒక తెరకి ఇంకో తెరకి జాయిన్ చేయడానికి. వంద అనగా పరిపూర్ణత. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరిపూర్ణుడు కనుక ఆయన పరిపూర్ణత యందు మనము సంపూర్ణులము కావాలి. మరి యాభై అంటే ఏంటంటే స్వేచ్ఛార్పణకు గుర్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే తనను తాను ఇష్టపూర్వకంగా స్వేచ్ఛార్పణగా మనందరి కొరకు ఆయన అప్పగించుకున్నారో, అలాగే మనం మనము ఇష్టపూర్వకంగా మన జీవితాలను ప్రభువుకు సమర్పించాలి. ఓకేనండి, అర్థమవుతుంది కదా. సో ఇక్కడికి ఐదు సంగతులు ముగించబడ్డాయి. మరి తర్వాత ఆరవ మాటగా మనం చూసినట్లయితే గనక పైకప్పు. ఆరవ మాట, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఆరవ మాట మనం చూస్తున్నాము. మరి మందిర తెరలు కంప్లీట్ చేయబడిన తర్వాత పైకప్పు కావాలి. పైకప్పు అనేది చాలా అవసరం. ఈ పైకప్పు చాలా గొప్పదిగా చేయబడింది. ఇందులో మూడు పైకప్పులు ఉన్నాయి. మొదటి పైకప్పు, రెండవ పైకప్పు, మూడవ పైకప్పు. మొదటి పైకప్పు ఏంటి అంటే మేక వెంట్రుకలతో చేయబడినటువంటి పైకప్పు. మేక వెంట్రుకలతో చేయబడిన పైకప్పు పదకొండు తెరలతో కలిగిందిగా ఇది చేశారు. పదకొండు అంటే దేని గుర్తు అంటే ఇది పరలోక సంబంధమైన పిలుపుకు గుర్తు. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా అన్నాడు పేతురు గారు. కనుక ఆ పిలుపుకు సాదృశ్యంగా ఉంది. ఒకసారి లూకా సువార్తలో మరి సారీ మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయము మొదటి వచనం నుండి పదహారో వచనం వరకు చదువుతున్నప్పుడు అక్కడ వ్రాయబడతా ఉంది ఒక దేవుని పని కొరకైనటువంటి పిలుపు. పొలములో పని చేయడానికి పిలువబడిన వారు పొద్దున ఆరు గంటల నుంచి ఆ పనికి పిలువబడుతూ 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 సాయంకాలం మరి ఐదు గంటల వరకు కూడా పిలువబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదకొండు అంటే అర్థం ఏంటంటే ప్రభువు మనల్ని పిలుస్తున్నారు. పరలోక సంబంధమైన పిలుపులో మనమందరం కూడా పాలు పొందిన వారము. అయితే ఈ యొక్క పదకొండు తెరల గురించి మీకు చెప్పాను. ఈ పదకొండు తెరల యొక్క పొడవు పొడవు వెడల్పు, వీటి కొలతలు కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి చూసినట్లయితే కనుక పొడవు ముప్పై మూరలు, వెడల్పు నాలుగు మూరలు అని రాయబడింది. పొడవు ముప్పై, వెడల్పు నాలుగు. సో చూడండి, బాగా అర్థం చేసుకోండి. యేసుక్రీస్తు ప్రభువారు ముప్పైవ సంవత్సరం నుండి ఆయన సేవను ప్రారంభించి, ఎందుకొరకు యాజకత్వ సేవా పిలుపుగా ముప్పైవ ఏటును మనం మరి లేఖనాల్లో చూస్తున్నట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన ముప్పై ఏట సేవ ప్రారంభించి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన సేవను కొనసాగించారు కదా. సో అంచేత ముప్పై అనగా అర్థం ఏంటంటే దేవుని పిలుపు. మీకు ఇందాక చెప్పాను కదా, పదకొండు అనే మాట కానీ ఇక్కడ ముప్పై అనే మాట కానీ ఏం చెప్తుంది? పిలుపు. పేతురు రాసినటువంటి పత్రికలో రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆ భాగం పదో వచనం మనం చదివినట్లయితే, దేవుడు మనల్ని పిలిచిన పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకోవటానికి మరీ జాగ్రత్త పడుడి అని రాయబడింది. ప్రభువు మనల్ని పిలుస్తున్నారు. ఆయన పిలుపును మనం కలిగిన వారం కనుక ఆ పిలుపును ఏర్పాటును మనం నిశ్చయం చేసుకోవటానికి జాగ్రత్త పడాలి. సో ఇక్కడ ముప్పై అనగా మనం చూస్తాం పిలుపు అనేది. అలాగే శరీరం గురించి నేను ఇందాక చెప్పాను, నాలుగు అనే మాట క్రీస్తు శరీరం పొందిన నాలుగు అనుభవాలు, యేసు ప్రభువారి శరీరం పొందిన నాలుగు అనుభవాలు. మరి ఈ తెరలు మనం చూస్తున్నట్లయితే ఇంకా ఏమి రాయబడుతుందంటే యాభై కొలుకులు యాభై గుండీలు అని రాయబడింది. యాభై కొలుకులు యాభై గుండీలు. ఇందాక మీకు చెప్పినట్లుగా ఆ తెర ఒకదానికొకటి జత చేయటం కోసమై, ఎలాగైతే మందిర ఆవరణ ఆ మందిర తెరలు గురించి మనం విన్నామో అలాగే ఈ పైకప్పు తెరలు కూడా. యాభై అనగా మీకు ఏం చెప్పింది ఇందాక? స్వేచ్ఛార్పణ. ఓకే, యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరు బలవంతం కాదు, ఆయన తనకు తానుగా ఇష్టపూర్వకంగా మనందరి కొరకు ఆయన బలిగా ఉంచబడ్డారు, తనను తను అర్పించుకున్నారు, సిలువ మరణం పొందారు. ఈరోజు మనము మన మన జీవితాలను ప్రభువునకు సమర్పించవలసిన వారమై ఉన్నాము. ఆయన ఆయన మనల్ని కోరుకుంటున్నాడు, మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. మన హృదయం అంతటితో మనం ప్రభువును సేవించవలసిన వారమై ఉన్నాము. ఓకే, ఇది మొదటి పైకప్పు. అలాగే రెండవ పైకప్పు మనం చూస్తున్నట్లయితే కనుక ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు అని రాయబడింది. ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో చేయబడిన పైకప్పు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం చదివితే, మన అతిక్రమములను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను అని రాయబడింది. ఓకే, కనుక ఈ పైకప్పు ఏం చెప్తుంది? యేసుక్రీస్తు ప్రభువారు మనందరి కొరకు ఆయన గాయపరచబడ్డారు, ఆయన మన అతిక్రమములను ఆయనే మోసి ఆయన నలగొట్టబడ్డారు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తుంది. ఇది రెండవ పైకప్పు. ఓకే, చివరిగా మూడవ పైకప్పు సముద్రవత్సల తోళ్ళు. యెషయా గ్రంథంలోని మనం చదువుతున్నాము, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు అన్నాం, రాయబడింది అక్కడ. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. చూడండి, సముద్రవత్సల తోలు అంటే చూడడానికి అంత అందంగా కనబడకపోవచ్చు, కానీ లోనికి వర్షపు నీరు రాకుండగా, అంటే బయట నుండి పడుతున్నటువంటి నీరు మందిరంలోనికి రాకుండగా ఈ ఈ ఈ మూడవ పైకప్పు నివారించగలుగుతుంది. ఓకే, వర్షపు నీరు లోపలికి రాకుండా ఆపగలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్వరూపమును సొగసైన లేని వాడుగా ఆయన చేయబడినప్పటికీ కూడా ఆయన మనకు కాపుదల ఇస్తున్నాడు. ఆయన బలహీనుడయ్యి మనల్ని బలపరిచాడు. ఆయన పొందిన గాయముల వలన మనకు స్వస్థత కలుగుచు. ఆయనే మన అతిక్రమములు భరించిన వాడుగా, మనల్ని విడిపించిన వాడుగా మనం చూస్తున్నాం. అంచేత దేని బిడ్డలారా, మందిరం యొక్క తెరలు వాటి విధానాన్ని మనం నేర్చుకున్నాం కదా. సో వచ్చే పాఠంలో మరి పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఉపకరణాలను గురించి మీకు చెప్తాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.